Hi hello welcome back to my channel. ఈ వీడియోలో నేనైతే మీకు చూపించబోతున్నాను kareshwara Swamy aalayam. ఇది ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి అని అయితే తెలుసుకుందాము. ఎవరు అయితే వీడియోని అయితే స్కిప్ చేసి చూడొద్దు, ఇక్కడ ఉన్న శివలింగానికి గల మహిమలు అయితే తెలుసుకుందాము.
ఇది ఏ ఊర్లో ఉంది అంటే నెల్లూరు జిల్లాలోని తోటపల్లిగూడూరు మండలంలో అయితే ఉంటుంది ఈ శివాలయం అనేది.
ఈ శివాలయం నేమ్ ఏంటి అంటే ప్రసన్న కామాక్షి సమేత kareshwara Swamy aalayam. ఈ దీని పేరు ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అయితే అర్థమైపోతుంది. అలానే ఇక్కడికి రావాలి అంటే నెల్లూరు టు తోటపల్లి గూడూరు డిస్టెన్స్ ఎంత అంటే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. బై బస్ అయితే రావచ్చు. బస్సెస్ అనేవి మనకి ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి అయితే అవైలబుల్లో ఉంటాయి. లేదు అంటే ఆటోస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. అలానే గుడికి మనకి బస్ స్టాండ్కి అయితే గుడి చాలా దగ్గరలో అయితే ఉంటుంది. ఈ గుడి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఎంట్రన్స్ అయ్యాక మనకైతే ముందుగా ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. ఈ ధ్వజస్తంభం అనేది అయితే రీసెంట్గా అయితే ప్రతిష్ఠించారు.
ఇక్కడున్న శివలింగాన్ని ఏంటంటే స్వయంభూగా వెలిసింది అని కొంతమంది అంటారు. కొంతమంది ఏంటి అంటే రాముడు ప్రతిష్ఠించాడు అని అయితే అంటారు. అయితే లోపల ఎలా ఉంటుందని అయితే తెలుసుకుందాము. ధ్వజస్తంభం దగ్గర నుంచి లోపలికైతే మనం వెళ్తుంటే మనకి ముందుగా నందీశ్వరుడు అయితే దర్శనమిస్తాడు. ఎక్కడికి వెళ్ళినా మనకి ఫస్ట్ దర్శనం ఇచ్చేది వినాయక స్వామి కదా. ఫస్ట్ అయితే వినాయకుడిని అయితే దర్శించేసుకుందాము. మనకి గుడి ధ్వజస్తంభం దాటి నందీశ్వరుని దాటంగానే మనకైతే వెంటనే అయితే ఒక సైడ్ అయితే రైట్ సైడ్ ఏంటి అంటే సుబ్రహ్మణ్యం స్వామి ఉంటాడు. లెఫ్ట్ సైడ్ ఏంటి అంటే వినాయకుడు అయితే కొలువై అయితే ఉంటారు. ఫస్ట్ వినాయకుడిని దర్శించుకున్నాక తర్వాత సుబ్రహ్మణ్యం స్వామిని అయితే దర్శించుకున్నాము. నందీశ్వర్ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని స్వామివారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. నా దగ్గర కొన్ని క్లిప్స్ అనేవి మిస్ అయ్యాయి. అలానే ఇక్కడ దక్షిణామూర్తి, కాలభైరేశ్వర స్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. స్వామివారిని అయితే చూసేసేయండి. ఈ స్వామివారికి ప్రత్యేకం ఏంటి అంటే బ్రహ్మసూత్రంతో అయితే ఉంటారు. అరుదైన లింగాలలో ఈ లింగం అయితే ఒకటి. ఈ ఊరు పేరు ఎలా వచ్చింది, అలానే ఇక్కడ ఎవరు ప్రతిష్ఠించారు, స్వయంభూగా వెలిసిందా అని చెప్పైతే మనం అర్చకులనైతే అడిగి తెలుసుకుందాం.
తోటపల్లి గూడూరులో వెలసి ఉన్నటువంటి శ్రీ ప్రసన్న కామాక్షి సమేత కరేశ్వర స్వామి యొక్క చరిత్ర. పూర్వము మనకు త్రేతాయుగంలో రావణాసురుడికి కరుడు, దూషణుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులు ఉండేటువంటి వారు. ఆ కరుడు అనేటువంటి రాక్షసుడు ఈ ప్రాంతాన్ని బాగా ఇబ్బందులు పెట్టాడని చరిత్ర.
రాముడు ఆ ఖరుడు అనేటువంటి రాక్షసుని సంహరించడానికి వెళుతూ ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠింపజేసి వెళ్ళారని చరిత్ర. కనుక రాముడి చేతిలో చనిపోయినటువంటి ఆ ఖరుడు అప్పుడు స్వామివారిని కోరుకున్నారట. ఖరుడు కూడా శివుడి యొక్క భక్తుడు. అప్పుడు శివుని వేడుకొనగా శివుడు వరమిచ్చాడట. నీ పేరుతోటి నన్ను పిలుస్తారు అని చెప్పేసి వరమిచ్చాడట. అందువల్ల ఇక్కడ ప్రసన్న కామాక్షి సమేత కరేశ్వర స్వామి, కరేశ్వరుడు అనేటువంటి పేరు వచ్చింది. కనుక స్వామివారి యొక్క శివలింగం అనేటువంటిది Brahma sutrom కలిగినటువంటి శివలింగము. ఈ Brahma sutrom కలిగినటువంటి శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయి. కాబట్టి స్వామివారి యొక్క ప్రత్యేక మహిమాన్వితమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు. ఇక్కడికి వచ్చి కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు పూజలు చేయించుకొని తర్వాత స్వామివారి అనుగ్రహ అనుగ్రహం కారణంగా కుజదోషాలు తొలగిపోయి వివాహాలు జరిగాయి. అలాగే సంతాన భాగ్యం లేనటువంటి వాళ్ళు కూడా స్వామివారిని సేవించుకున్న తర్వాత సంతాన భాగ్యం అనేటువంటిది కలిగినది. ఇక్కడ సకల దోషాలకు ఏ ఏ కోరిక కోరి మనం చేసుకుంటామో ఆ కోరికలన్నింటినీ కూడా ఆ పరమేశ్వరుడు అనుగ్రహించాడు. కనుక ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రతి గ్రామంలో వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళినా, ఏ అమెరికాలో ఎక్కడ స్థిరపడిపోయినా కానీ ఖచ్చితంగా సంవత్సరంలో ఒక్కసారి స్వామివారిని దర్శించుకొని పూజించుకొని వెళ్తూ ఉంటారు. అంతటి గొప్ప మహిమాన్వితమైనటువంటి శక్తి కలిగినటువంటి శివలింగము ఈ శివలింగము. తోట పూర్వకాలము తోట అనేటువంటివి తోటలు ఎక్కువగా ఉండడం కారణంగా తోటల పక్కనే ఉన్నటువంటి గ్రామం కనుక దీనికి తోటపల్లి అనేటువంటి పేరు వచ్చినది అని చరిత్ర. కనుక ఈ తోటపల్లి గూడూరులో వెలిసి ఉన్నటువంటి స్వామివారికి ప్రసన్న కామాక్షి సమేత కరేశ్వర స్వామి రూపంలో స్వామివారు వెలిసి ఉన్నారు. కనుక మనం ఏ కోరికలు కోరుకున్నప్పటికీ కూడా ఆ కోరికలు తప్పకుండా ఆ పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. ఓం తత్సత్.
ఇక్కడ ఉన్న స్వామివారి మాటల్లో అయితే విన్నాం కదా. గుడి లోపల నుంచి బయటకి రాగానే కొలనైతే కనిపిస్తుంది. చాలా అందంగా ఉంటుంది కొలను అనేది. తర్వాత ఏంటి అంటే ఇక్కడ బయటికి రాగానే మనకి పెద్ద ఆంజనేయ స్వామి అయితే దర్శనమిస్తాడు. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే వెంటనే అయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.